ఎందుకు యాకోబు సంతతికి అంత కృప వచ్చేసింది? ఎందుకు యాకోబు సంతతికి అంత కృప వచ్చేసింది? యాకోబు కూడా పడి లేచిన కెరటమేగా. ఎక్కడ ఒక్కసారి కూడా మిస్ అవ్వకుండా దెబ్బ తినకుండా ఏమి లేడుగా. అతని మనసులో జ్యేష్ఠత్వం తప్ప ఇంకేమీ లేదు. గర్భములో పిండముగా ఉన్నప్పటి ఆశది అవ్వలేదు. పెద్దోళ్ళు అయిపోయారు. ఎవడి పని వాడు, గొర్రెలు కాసుకున్నాడు, వాడు వ్యవసాయం ఎవడి పని వాడు చేసుకున్నాడు, వేటాడుతున్నాడు. అయినా జ్యేష్ఠత్వం మీద నాశ పోలేదా? 20-25 ఏళ్ల వయసు వచ్చిన తనతో పాటు ఆశ పెరిగిపోయింది, చల్లారిపోలేదు. ఒక్క మాట అడుగుతున్నాడు, నీ జ్యేష్ఠత్వం ఇస్తావా? సర్లే. ఒకడికేమో ఎంత కూర కోసం జ్యేష్ఠత్వాన్ని వదిలేయాలనిపించింది, మరొకడికేమో 20-25 సంవత్సరాల జ్యేష్ఠత్వం మీద ఆశ చావట్లేదు. వండుకున్న కూర కూడా తినబుద్ధి కావట్లేదు, మనస్సంతా దాని మీదే ఉంది. ఏక మోకాలేసాడు, తెల్లారిపోతుంది అట్లా. దేవుడే దిగి వచ్చిన ఒక్క తను తట్టాడు, కాలు ఇరిగిపోయింది వదలట్లా. తన కాలు గూడు వసిలిన దేవుని పట్టు వదలట్లా పట్టుకున్నాడు. లేయ్ వదులురా, తెల్లారిపోతుందిరా. నువ్వు రెండో కాలు కూడా ఎరకొట్టి చెరకొట్టాకే నేను వదిలిపెట్టినావు. నీకేం కావాలరా? ఆశీర్వాదం. 20 ఏళ్ళు ఉద్యోగం చేసి వచ్చుకుంటే అవన్నీ కాదండి బాబు, మీరు ఇచ్చే ఆశీర్వాదం లేదు. హల్లెలూయా. పెనుగులాట వచ్చేసింది. పోరాడి గెలిచే శబ్బాషిరా, నీ ఒరిజినాలిటీ ఇది. నువ్వు దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు. ఇక మీద నీ పేరు ఇశ్రాయేలా.